ఏంటక్క మళ్ళీ బిర్యానీ చేస్తున్నట్టున్నావు? చేసుకోండి, మీరు మాత్రం బాగా చేసుకోండి, కానీ మాకు మాత్రం రెసిపీ చూపించకండి అనుకుంటున్నారా? నేనైతే మ్యాక్సిమం ట్రై చేశానండి. బిర్యానీ అంటే మ్యాక్సిమం మా ఆయనే చేస్తారు కదా. మా ఆయనతో పాటు వంట చేయడం అంటేనే కత్తి మీద సాము లాంటిది. That video తీసుకోవడం అంటే ఇంకాస్త జాగ్రత్తగా ఉండాలి. ఏ చిన్న మిస్టేక్ జరిగినా ఆ కత్తి దూసుకొని పోతుంది అంతే. నేను మాత్రం మ్యాక్సిమం జాగ్రత్తగానే ఉన్నాను. వంటకు కావాల్సినవన్నీ ముందే ప్రిపేర్ చేసి పెట్టాను. కాకపోతే కరెంటు పోయిందనమాట. పిల్లలకి ఇంకా స్నానం చేయించలేదు అని చెప్పేసి ఆ విషయంలో ఫైర్ అయిపోయారు. ఏం చేస్తాం, తాను ఒకటి తలిస్తే దైవం ఒకటి తలిచినట్లుంది.
ఆకలేస్తుంది.
రే కొడతాను.
ఆకలేస్తుంది.
ఆయన అలా వచ్చేసరికి నాకు వీడియో తీసే మూడే పోయింది. ఈ బిర్యానీకి అయితే మ్యారినేషన్ ప్రాసెసే మెయిన్ అనమాట. అదే తీయలేదు కదా అని చెప్పేసి ఇంకా రెసిపీ వీడియో షూట్ చేయలేదు. అది సరే, కానీ పిల్లాడు అంతలా ఏడుస్తుంటే ముందే చేయొచ్చు కదా అనుకుంటారేమో. టైం ఏమి ఎక్కువ కాలేదండి. బిర్యానీ అంటే నాకు మా పిల్లలకి త్వరగా ఆకలేస్తుంది. లెవెన్ ఓ క్లాకే స్టార్ట్ చేశాను.